కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో మల్లికార్జున విశ్వవిద్యాలయంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి గిరిజావాణి ఆధ్వర్యంలో ఉచిత మేఘా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది అనంతరం మహర్షి విజయకుమార్ మాట్లాడారు నిర్వహించినప్పుడు దాదాపు అందరికీ తెలియజేసే విధంగా ఉంటే బాగుంటుంది ఇలాంటి కార్యక్రమాలు ముందు చేయాలని చెప్పేసి మరి నాకు నేను కూడా వచ్చి ఇక్కడ చూపించుకోవడం జరిగింది వాటికి సంబంధించి చూపించుకోవడం జరిగింది ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పారు చాలా సంతోషం అందుకు ధన్యవాదాలు నాగన్న నాగన్నో అందరినీ చేకూరుస్తూ ఇక్కడికి అందరికీ ఈ విషయాన్ని తెలియపరుస్తూ మా ఎమీనూరు తాలూకా నుంచి కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది కొంతమందిని కూడా మేము కూడా ఇక్కడికి అందరికీ తెలియపరిచాము సంఘం తరఫున మేమందరం కూడా పిలిపించాము సార్ కూడా ఇక్కడ అంత ఈ అవకాశాన్ని కల్పించి అందరికీ అవకాశం కల్పించేందుకు సార్ గారికి ప్రత్యేకత కృతజ్ఞత తెలియజేస్తున్నాము నా పేరు గురు శాంతయ్య చాలా సంతోషిస్తున్నాను సంతోషం జనాభా సమస్యల మీద అవగాహన పెంచడా పెంచడానికి ఉక్కు శాతం వచ్చేది గయ్యం రావడము గొంతు నొప్పి రావడము తర్వాత పెద్దవాళ్ళలో చెవి నుంచి చీరు రావడము ఉక్కు సమస్యలు సైన్సైజీ సమస్యలు అని రావడము పట్టికో సమస్యలు వీటి మీద అవగాహన పెంచేసి వాటికి తమ ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాటి మీద అవగాహన పెంచడానికి ఎలా తీసుకుంటే ఉపయోగపడుతుందని చెప్పడానికి వచ్చి ఈ అవగాహన ముఖ్యంగా వంటి సమస్యలు వంటి సమస్య అంటే చాలా ముఖ్యం ఈ సమస్య అంటే కానీ దా వంటి సమస్య ఉన్న వాళ్ళకి దాని గురించి ఆ బాధ తెలుస్తాం మెయిన్ ముఖ్యంగా మేము ఇక్కడ ఇప్పటి ఏం జరిగిందంటే రోజు రెండు సార్లు కృషి చేయడం చాలా ముఖ్యమని అండ్ తినడు తిన తర్వాత బాగా మనం రెండు సార్లు రెండు చిన్న ఉండొచ్చు కానీ ఈ రెండు చాలా సమస్యలు వంటి సమస్యలకి దూరంగా ఉంటుంది చాలా అవగాహన ఒక అరౌండ్ తినాము శ్రీ మల్లికార్జున స్కూల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడానికి వచ్చి ఉన్నారు అందులో మనకు కిమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్లు ఈ మహేష్ గారు మరియు అలాగే శ్రీ వెంకటేశ్వరుడు గారు ప్రముఖులుగా ఉన్నారు వీరు ఈరోజు ఆధునిక దేశంలో అందరికీ కూడా పేద మరింత భేదం లేకుండా కూడా జనాలకి సేవ చేయాలనే సమావేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మీరు ఇక్కడ మాత్రమే కాకుండా ప్రతి కూడా దాదాపుగా నేను చూ నేను చూడగానే ఒక మూడు నాలుగు నేను కూడా వీరి కూడా ఉచితంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అదే మాదిరిగానే మనకు ఆధునిక మా సుపరిచేయులు మా డాక్టర్స్ మాకు మేము అడిగిన పడే ఇక్కడ ఇలా ఉండే పరిస్థితి మన చాంద్రీ కార్యక్రమం చేయాలి డాక్టర్స్ పాటు కానీ మన ఆర్థోటెక్నిక్ సార్ వరంజరణ్ సార్ గారు అలాగే జిఆర్ మెడికల్ హాస్పిటల్ డాక్టర్ గారు శ్రీ రాహుల్ గారు అలాగే ఎన్ఐ డాక్టర్ రెడ్డిష్ గారు అలాగే శ్రీ ఉషా ఆర్థోపెటిక్ డాక్టర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేసి మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు తో పాటుగా ఉంది నాగవ్ నాగ సాగర్ సాగారు ఈ మొత్తం కూడా ఈరోజు శ్రీ వెంకటేశ్వర హై హాస్పిటల్ నెమ్మూరు వారు కూడా ఈరోజు ఈ సేవా సేవా కార్యక్రమంలో పాల్పంచుకుని ఆదోని జనాలకి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇవన్నిటినీ జరగడానికి ఇక్కడ మేము ఉండడానికి మూల కారణమైనటువంటి శ్రీ సూగ్రప్ప తల్లి గారికి సభ ముద్ద నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే ఇవన్నీ ఉన్నా కూడా ఇక్కడ ఒక కార్యక్రమం జరగాలి అంటే ఒక సభాస్థలి కావాలి ఒక ప్రదేశం కావాలి అడిగిన వెంటనే కూడా ఎలాంటి నిర్మాహ మాటగా ఒకే మాటకే మంచి కార్యక్రమం కాబట్టి అది సాయం చేసే కార్యక్రమం